జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ gattupalli Suresh Babu. అయితే మనకి ఈ రోజున టాపిక్ ఏంటంటే దసరా. ఇక్కడ మనం పండగ గురించి కోరినటువంటి కోరికలు తీరాలి.
ఉమ్,
ఎలాంటి కోరికలు కోరితే తీరుతాయి?
ఉమ్,
ఎలాంటి అంటే ఈ రోజుల్లో ప్రతి మనిషిలోనూ ఉన్నటువంటిది ఏంటిదంటే, నేను సంపాదించుకోవాలి, నేను బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి, నాకు ఆ అమ్మాయి కావాల్సిందే, ఎట్లయినా నేను పటాయించాలి, నాకు ఆ అబ్బాయి కావాల్సిందే, అలాగే నేను పటాయించాలి, వేరే వారి భార్యకి నేను లైన్ వేయాలి, వేరే వారి భర్తకి నేను లైన్ వేయాలి, ఇలాంటి వేస్తే ఆటోమేటిక్గా నా లైఫ్ సెట్ అయిపోద్ది. ఇవే ఉన్నాయి.
అవును.
ఇకపోతే చదువు అంటున్నారు. చదువు అయితే ఎక్కడుంది చెప్పండి నాకు? కాలేజీలో ఫీజు కడుతున్నారు పేరెంట్స్, కష్టపడుతున్నారు, ఏం చేస్తున్నారు. కానీ పిల్లలు ఒకళ్ళు నాకు చూపించండి చదివేవాళ్ళని. నాకు రోజుకి వంద నుంచి నూట యాభై కాల్స్ వస్తాయి. నేను ఆ అమ్మాయిని పటాయించాలి గురువు గారు, నేను డిగ్రీ చదువుతున్నా. నేను ఆ అమ్మాయిని పటాయించాలి గురువు గారు, నేను బీటెక్ చేస్తున్నా. ఏ కాలేజీలు రా, ఈ చుట్టుపక్కల ఉన్న కాలేజీలే, మన కాలేజీలే. మరి ప్రిన్సిపాల్కి లైన్లు వేసేవాళ్ళు దరిద్రులు ఉన్నారు ఈ రోజుల్లో. ఇది ఏంటంటే పేరెంట్స్ అంత సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కోరిక అంటే ఇవే ఉన్నాయి. గుళ్ళోకి వెళ్ళి అమ్మా ఈ అమ్మాయి ఎంత బాగుందో, ఈ అబ్బాయి ఎంత బాగున్నాడో, ఈ అబ్బాయిని పెళ్లి చేసుకున్నా నా లైఫ్ సెట్ అయిపోద్ది. ఇవి కోరికలు. ఇలాంటి కోరికలు తెచ్చడానికి దేవుడి గుళ్ళోకి వెళ్ళి మొక్కుంటారు. చెప్పండి, ఇవే కదా కోరికలు. లేకపోతే గల్లీ లీడర్ ఉండి నేను ఢిల్లీకి వెళ్ళిపోవాలి, నాలుగు మటలు చేసేస్తే ఢిల్లీకి వెళ్ళిపోతాను నేను, ఇవే ఉన్నాయా? సాదాసీదాగా మనిషికి మంచి చేద్దామని ఎక్కడైనా ఉందా?
ఉహు.
మరి ఇలాంటి కోరికలు తెచ్చడానికి మనం మాట్లాడాలి, వాళ్ళు పూజలు చేయాలి, వాళ్ళ ఆలయాల్లోకి వెళ్ళాలి. వాడు నైవేద్యం పెట్టాడు, వాడు వంద రూపాయలు నైవేద్యం అమ్మవారికి పెట్టాడంటే వారి కోరికలు వంద కోట్లు ఉంటది. అది ఆ కోరికలు ఏముంటాయి? అందరినెత్తిని చేయబెట్టాలని అంటాడు కానీ నేను సంపాదించుకోవాలనుకోడు. అందరినెత్తిని చేయబెట్టి మా అన్న ఆస్తో, మా ఆవాళ్ళ ఆస్తో, అందరి ఆస్తి నాకు రావాలనుకుంటాడు కానీ నేను సంపాదించుకోవాలనుకోడు. ఓకేనా? అలాంటి కోరికలు అయితే తీరవు, ఖచ్చితంగా చెప్తున్నా. అలాంటి కోరిక తీరింది అంటే ఆ స్వార్థపూరితమైన కోరిక ఏ పండక్కి తీరదు, ఏ అమ్మవారు తీర్చరు, ఏ స్వామివారు కూడా తీర్చరు. దానికి ఏం చేస్తారంటే ఈ దరిద్రులు, ఈ దౌర్భాగ్యులు, దానికి వీరు వీరికి వీరే ఒకప్పుడు ఏదైనా గురువు దగ్గరికి వెళ్ళేవారు. హిప్నటిజం కావాలి, ఎవరిని నాశనం చేయాలి, ఎదుటి పార్టీ వాళ్ళని హింసించాలి నేను అని చెప్పి చేతబడి చేసేవారు. ఈ మధ్య ఏం చేస్తారంటే వీరే నేర్చుకుంటున్నారు. దాన్ని క్లాసెస్ పెట్టి ఆ నేర్పేటువంటి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఈ రోజున. మీకు హిప్నాటిజం కావాలి పదిహేను రోజులు. ఒకప్పుడు మీకు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్నారా ముప్పై రోజుల్లో అన్ని బోర్డులు. ఈ రోజున మీకు హిప్నాటిజం నేర్చుకోవాలన్నారా పదిహేను రోజుల్లో క్లాస్. మీకు హిప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ నేర్చుకోవాలా ఇరవై రోజుల క్లాస్, ఇంత అమౌంట్. ఇంత ఉన్నదానికి దీనికి ఆన్లైన్లో చాలా ఇది యూస్ కూడా ఉంది. ఆన్లైన్లో నేర్చుకునే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువైపోయింది. గురువులు సైతం నేర్పేవారు కూడా చాలా ఎక్కువైపోయినారు. అది పని చేస్తుంది తర్వాత విషయం. ఎందుకు అంటే మనిషిలో స్వార్థం ఎక్కువైపోయింది. ఇప్పుడు ఒక దగ్గర ట్రాఫిక్ జామ్ అయ్యి ట్రాఫిక్ లైట్లు రెడ్ లైట్లు వేసి ఉంటే ట్రాఫిక్ జామ్ అయితే వెనకన ఎక్కడో ఉంటాడు, ట్రాఫిక్ జామ్ ముందోటి వెళ్తూనే ఉంటాడు కదా, అప్పటిదాకా ఆగడు వాడు, వాడు ఆంధ్ర కొడుతూనే ఉంటాడు అనమాట.
వెనక నాలుగు లైన్లో ఉండేవాడు ఆంధ్ర కొడుతూనే ఉంటాడు వాడు. వాడికి ఏంటంటే వాడికి ఆ షుగర్ వ్యాధి తగ్గదన్నట్టు. సో జనాలకి ఏమవుతుందంటే ఇప్పటికిప్పుడే అయిపోవాలి, ఇమ్మీడియట్లీ కావాలి, ప్రేమానురాగాల ఆప్యాయతలు లేవు, వీరి స్వార్థమే ఉంది. కాబట్టి అలాంటి కోరికలు తీరచ్చవు. వారికైతే కలియుగ అంతమే వస్తుంది, వారి వారికైతే అంతమే వస్తుంది. ఎప్పుడైనా సరే కోరిక అనేది ఎలా ఉండాలి అంటే మన వాళ్ళంతా బాగుండాలి, నాకు ఈ పని అయితే నేను నలుగురికి సహాయం చేయగలగాలి, నాకు ఈ పదవి రావడంతో నేను మంచి పాలన ఇవ్వగలుగుతాను, స్టాచ్యూ పెట్టుకోవడానికి కాదు పదవులు, నాకు పదవి వస్తే నలుగురికి సహాయం చేయగలుగుతాను, నా మంచితనానికి ఇంకో మంచి చేస్తాను, అంతేగాని నలుగురిని మర్డర్ చేసుకుంటూ వెళ్తానని కాదు. అలాంటి కోరికలు తీరవు ఖచ్చితంగా. శుక్రుడు వచ్చేసి మనకి కాజు, క్యాష్యూనట్ అంటారు కదా, వాటిల్లో ఉంటారు. అలానే గురువు వచ్చేసి అంజీరు, ఇలాంటి వాటిల్లో ఉంటారు అనమాట. ఆ బాదం పప్పు వీటిల్లో గురువు ఉంటాడు. ఇకపోతే కిస్మిస్ వాటిల్లో రవి ఉంటాడు. ఇక ఇలాగా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క డ్రై ఫ్రూట్కి ఒక్కొక్క గ్రహానికి తోడ్పడి ఉంటుంది. కాబట్టి ఆరో రోజు పెట్టడం ద్వారా వారికి పెళ్లి అయి ఉండి పిల్లలు పుట్టిన వారికి, పెళ్లి కాకపోతే నాకు సంబంధం లేదు, పెళ్ళి అయి ఉండి పిల్లలు పుట్టలేదంటే వారికి అయితే ఖచ్చితంగా ఈ డ్రై ఫ్రూట్స్ నైవేద్యం పెట్టడం ద్వారా వారికి కాదు దేవునికి, అమ్మవారికి నైవేద్యం పెట్టడం ద్వారా ఖచ్చితంగా వారిలో ఉండే దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి.
అదే
ఇద్దరు భార్యాభర్తలు కలిసి పెట్టచ్చు. ఇకపోతే ఏడో రోజున ఏడో రోజు మనము శత్రు భయం, శత్రు భయం ఎవరైనా ఉన్నారు, ఆర్థికంగా ఎదగట్లేదు అంటే అప్పు ఇచ్చున్నారు, అప్పు రావట్లేదు, ఇలాంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే మనం ఏం చేసినా ముందుకెళ్ళట్లేదు, జాబులో గ్రోత్ రావట్లేదు, ఇంట్లో వాళ్ళందరూ దూరమైనారు, ఇంట్లో భార్య భర్తలే కావచ్చు, పిల్లలే కావచ్చు, వాళ్ళకి పెద్ద అయిన తర్వాత రెక్కలు వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. వారందరూ కూడా ఉమ్మడి కుటుంబంగా ఉండాలని పెద్దవాళ్ళ కోరిక ఉంటుంది. వారందరూ కూడా చెరుకు ఫ్రూట్స్, చెరుకుతో పాటు మనకి కంకులు వస్తాయి. ఇప్పుడు ఏది మొక్కజొన్న, స్వీట్ కార్న్ లాంటి కంకులు వస్తాయి. అలాంటివి దుంప, బంగాళదుంప, అలానే వైట్గా ఉండేటువంటి దుంపలు ఏవైతే ఉన్నాయో, బంగాళదుంపే కాకుండా చిలకడ దుంపలు, ఇలాంటి దుంపలు అనేది నైవేద్యం, కంద ఇలాంటివి కూడా నైవేద్యం పెట్టొచ్చు. అలాంటి పెట్టడం ద్వారా ఉమ్మడి కుటుంబంగా ఉండేదానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి. ఇకపోతే ఎనిమిదో రోజున, ఇది ఎనిమిదో రోజున చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా పెట్టాలి. ఆయుక్షరం అంటే ఎనిమిదో రోజున మనం చేసేటువంటి నైవేద్యం, మనం సమర్పించేటువంటి నైవేద్యం ఆయుష్తో కూడినటువంటిది. ఆ రోజున మనం నువ్వులతో చేసినటువంటి పదార్థం, అలానే తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, బఠానీలు, దాంతోపాటు శనగలు, ఇలాంటి వారి ఏదన్నా కలిపి చేసినటువంటి పదార్థం ఏదన్నా పెట్టాలి. అలాగే అదే రోజున నైవేద్యం మనం సద్ది అంటారు. సద్ది అంటే స ముందు రోజునే మనం పాలు తీసుకొచ్చి కాచి తోడేసి దాంట్లో అన్నం పెడతాం, తాలింపు వేయకూడదు. అన్నం పెట్టేసి ఆ నైవేద్యాన్ని తెల్లవారిన తర్వాత ఆ స్వామివారికి సమర్పిస్తాం, అమ్మవారికి సమర్పిస్తాం. దాంట్లో ఉల్లిపాయలు వేయొచ్చు, పచ్చివే వేయాలి. అన్ని పచ్చివే వేసి క్యారెట్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా పచ్చి వేసి, తొరిగి పచ్చి వేసి ఆ నైవేద్యం అందరూ స్వీకరించడం ద్వారా చంద్రుని యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది, శని యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నువ్వులతో చేసినటువంటి పదార్థాలు, తీపి నువ్వులు బెల్లంతో చేసిన పదార్థాలు కూడా ఎనిమిదో రోజు పెట్టడం ద్వారా శని యొక్క అనుగ్రహం అనేది మన మీద ఉంటుంది. ఇందులో ముఖ్యంగా కుంభరాశి, మీనరాశి, మేషరాశి, సింహరాశి వాళ్ళు, ఈ నాలుగు రాశుల వారికి శని యొక్క అనుగ్రహం తక్కువగా ఉంది. ఇప్పుడు శని కూడా వక్రంలో ఉన్నారు కాబట్టి ఈ నైవేద్యం ఎనిమిదో రోజున సమర్పించుకోవడం ద్వారా వారి ఇంట్లో అయినా సమర్పించుకోవచ్చు, ఆలయాలైనా సమర్పించుకోవచ్చు. ఈ నైవేద్యం సమర్పించి అన్ని నైవేద్యాలు మనం కూడా స్వీకరించవచ్చా? స్వీకరించవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నైవేద్యం పెట్టడం వరకు మన బాధ్యత. ఆ నైవేద్యం పెట్టడం ద్వారా మనకు ఉన్నటువంటి గండాలు, ఆరోగ్య సమస్యలు, మనలో ఆయుక్షణాలు, కొత్తగా పెళ్ళైన వారికి శని బలం తక్కువ ఉంది, మా ఆవిడ కుజబలం ఎక్కువ ఉంది, మా భర్తకు కుజబలం కుజ దోషం ఎక్కువ ఉంది అనుకునేవారు ఇలాంటి నైవేద్యం ఎనిమిదో రోజు ఖచ్చితంగా పెట్టాలి. ఇకపోతే తొమ్మిదో రోజున ఇది ఎందుకంటే పెళ్ళిళ్ళు కాని వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా పెళ్ళిళ్ళు అవ్వవు, అట్రాక్షన్ ఉండదు, జాబులు గ్రోతింగ్ ఉండదు, విదేశానికి వెళ్ళాలనుకుంటే వెళ్ళలేరు, ఏ పని చేసినా కాళ్ళకి బందనట్టుగా ముందుకు వెళ్ళరు. వీళ్ళంతా కూడా తొమ్మిదో రోజు సిద్ధంగా ఉండాలి. తొమ్మిదో రోజున వీరు అమ్మవారికి బట్టలు సమర్పించాలి. ఒక్కొక్కరు రెండు జతలైనా సరే బట్టలు సమర్పించాలి. వారి యొక్క ఓపిక పొంది బట్టలు అనేది సమర్పించాలి. ఆ బట్టలు సమర్పించేటప్పుడు మొదటి రోజున పెట్టినటువంటి చక్కెర పొంగలి ఈ రోజు కూడా పెట్టాలి. మొదటి రోజు చక్కెర పొంగలి ఏదైతే పెడతారో అది తొమ్మిదో రోజు కూడా చక్కెర పొంగలి అనేది పెట్టాలి. ముఖ్యంగా పెట్టాల్సినటువంటి ఇవి. ఇక తర్వాత ఒక్కొక్కరు ఆ వీడియోస్ కోసమో, రీల్స్ కోసమో, ఒక్కొక్కరు ఫ్రస్ట్రేషన్ కోసమో, ప్రిస్టేషన్ కోసమో, ఇక డబ్బున్నవారు, డబ్బు లేని వారు, అప్పు తెచ్చిన వారు వారి యొక్క సొంత ప్రయత్నాలతో, సొంత తెలివితేటలతో పెట్టేటువంటి వారికి నాకు సంబంధం లేదు. అది వారికి ఇష్టం వచ్చినట్టుగా పెట్టుకోవచ్చు, దానికి ఆటంకం లేదు, అడ్డం లేదు. అమ్మవారు వద్దని చెప్పరు. కడుపు నిండితే నిద్రపోతారు, అమ్మవారు కడుపు నిండితే నిద్రపోతారు, మీ కోరికలు తీర్చరు. కాబట్టి వారికి ఎంతవరకు అయితే పెట్టాలో అంతవరకు పెడితే మంచిది. ఇక రీల్స్ కోసం పెట్టే వాళ్ళకైతే నాకు సంబంధం అస్సలు లేనే లేదు, ఓకేనా? అయితే ఈ తొమ్మిదో రోజున అమ్మవారికి బట్టలు సమర్పించాలి. వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉంటే వైట్ వస్త్రాలు పెట్టాలి. అలానే ఏదైనా శత్రు భయం ఉంటే రెడ్ కలర్ పెట్టాలి. ఆస్తుల్లో లాభాలు కానీ, పూర్వీకుల ఆస్తి రావాలన్నా, పంట భూములు బాగా పండాలన్నా పచ్చ కలర్ పెట్టాలి. ఇక నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటే పసుపు కలరు, ఆరెంజ్ కలరు బట్టలు పెట్టాలి. శారీ, రెండు బ్లౌజులు, రెండు రకాల ఫ్రూట్స్ లేదా రెండు రకాల స్వీట్స్, గాజులు. ఇంకా అమ్మవారి పెట్టడం అంటే అందరికీ తెలిసిందే కదా, సారే అంటారు. దాంట్లో ఖచ్చితంగా పోకలు ఉండాలి. పోకలు అంటే ఒక్కలు, పోకలు అంటే బూత్ కాదు, ఒక్కలు. ప్రాంతీయ భాషలో పోకలు అంటారు. ఒక్కలు, తమలపాకులు, రెండు రకాల ఫ్రూట్స్ అమ్మవారికి నైవేద్యం పెడితే ఇక వాళ్ళు ఇలా వచ్చే సంవత్సరానికల్లా వాళ్ళు అనుకున్న కోరిక తీరుతుంది. ఇక నాకు వేరే వేరే కోరికలు ఉన్నాయి అంటే వాటికి నాకు సంబంధం లేదు. ఇది ఇది అమ్మవారు ఒక విధానం, పూజించే విధానం. ఇకపోతే పదో రోజున, ఈ రోజున ఆయుధ పూజ అనేది చేసుకుంటారు. ఈ పదో రోజున ఆయుధ పూజ చేస్తారు. ఆయుధ పూజతో పాటు ఇంట్లో ఏదన్నా పనికిరానేటువంటి వస్తువులు కానీ, పెద్దలు కాలం చేసిన పెద్దలు ఉన్నటువంటి వస్తువులు కానీ ఏదైనా ఉంటే అవన్నీ తీసేయాలి. దాంతో పాటు ఎక్కడైనా పారేటి నీటిలో వేస్తే సరిపోతుంది. పెద్దలంటే ఇక ముసలోళ్ళు నా ఇంటే ఏం పని చేయరని చెప్పి ముసలోళ్ళు వేయకూడదు. వాళ్ళు కాలం చేసిన తర్వాత వారి ఇంట్లో ఉన్నటువంటి వారు వాడుకుని ఉన్నటువంటి వస్తువులు ఏమైనా ఉంటే ఆ వస్తువులు మనము నీటి పాలు చేస్తే, నీటిలో పడేయటమో ఏదో ఒకటి చేసేస్తే ఎవరికైనా దానం ఇచ్చినా కూడా పర్వాలేదు.
అలా చేయడం ద్వారా వారి యొక్క దీవెనలు అనేది శుభ దీవెనలు ఉంటాయి. ఎలాంటి పనులు అవుతాయి అంటే కనుక ఈ పదో రోజున చేసేటువంటి ఈ దానాల ద్వారా, ఈ దానాలు చేయడం ద్వారా, వారి వస్తువులు దానం చేయడం ద్వారా వచ్చేటువంటి లాభం ఏంటంటే, ఇంట్లో ఏ శుభకార్యం అనుకున్నా అవ్వట్లేదు, ఎంత ముందుకు చేసినా కష్టపడుతున్నా కానీ ఫలితం ఉండట్లేదు, మాకేదో పితృదోషాన్ని అన్నారు, మా పిల్లలు చెట్టుకోలు కొట్టుకోకలు అయ్యారు, తెలివితేటలు లేవు, ఎన్ని తెలివిలున్నా సంపాదించుకోలేకపోతున్నాము, ఏ పని చేసినా ముందుకు వెళ్ళట్లేదు, మాకు మాకేదో పితృదోషాలు ఉన్నాయంట, అవి పోవాలంటే ఏం చేయాలంటే కొంతమంది చెప్తారన్నమాట, గోకర్ణ తీసుకపోతా ఇరవై మూడు వేలు నుంచి ఇరవై ఐదు వేలు అవుతాయి పూజలు చేస్తామని. అవన్నీ వేస్ట్. అలా చేయడం ద్వారా వాళ్ళు గురువులు బాగుపడతారు తప్పితే మనకేం ఉపయోగం లేదు. కాబట్టి ఎవరు కూడా అప్పులు తీసుకొచ్చి అలాంటి హోమాలు యజ్ఞాలు చేసే అవసరం లేదు. ఈ చండీ హోమం చేస్తే నాకేదో వర్షం కురుస్తుందంటే మీకు వర్షం అవసరం లేదు, పంట పడితే చాలు. బోరేస్తే కూడా వస్తుంది వర్షం, బోరేస్తే కూడా పంట పండిద్ది. మనం చేసుకున్న దాన్ని బట్టే ఉంటుంది. అందరూ కూడా వేలకు వేలు అప్పులు తీసుకొచ్చి డబ్బులు ఉన్నాయి కదా అని ఖర్చు పెట్టి విచ్చలవిడిగా చేసుకుంటే రానున్న కాలం గడ్డు కాలం. కాబట్టి మీరందరూ కూడా మీకున్న పరిస్థితి ప్రకారంగా, మీకున్న స్తోమత ప్రకారంగా రూపాయి పెట్టినా సరే అమ్మవారికి ఆవిడ దీవెనిస్తారు. కాబట్టి ఆ రూపాయి కష్టపడింది అయితే చాలు, ఆ రూపాయి మరొకరిని చేయబెట్టింది అయితే ఉండకూడదు. స్వార్థంగా సంపాదించిన రూపాయలతో ఖర్చు పెట్టడం ద్వారా, స్వార్థంగా సంపాదించిన డబ్బుతో అమ్మవారి పూజించడం ద్వారా మీరు పూజిస్తారు, కానీ ఆ ఫలితం వారికి వెళ్తుంది. కాబట్టి కష్టపడండి, కష్టపడిన డబ్బుతోనే పూజించండి, అంతే తప్పితే ఇంకా మీకు ఎన్ని రకాల నైవేద్యం కావాలో పెట్టుకోవచ్చు. అయితే ఈ పదో రోజున పెట్టేటువంటి నైవేద్యం ద్వారా వారందరిలోనూ ఆరోగ్య సమస్యలు, ఆలోచన విధానం అన్ని రకాల మారతాయి. ఎవరిలైనా చెడు అలవాట్లు ఉన్నాయి, చెడు మా పిల్లలకు కానీ మాకు కానీ మా ఆయనకి కానీ మా భర్తకు కానీ చెడు అలవాట్లు ఉన్నాయి, వేరే అఫైర్స్ ఉన్నాయి, వేరే ఇంకా చెడు అలవాట్లు అంటే ముందాడటం, పేకాడటం లాంటివి ఉన్నాయి. ప్రభుత్వాలే సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలోనూ ఉంటాయి అవి. కాబట్టి అలాంటి అలవాట్లు ఉన్నాయి, వాటి వల్ల సంసారాలు నాశనం అవుతున్నాయి అన్న అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు, మా వారు అంతా బాగుండాలి, మా భార్య బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి, నా భర్త బాగుండాలి అనుకునేటువంటి వారు, నా కుటుంబం అంతా చాలా బాగుండాలి, ఇంకోళ్ళ దగ్గర దేహే అని అడగకూడదు అనుకునే విధంగా ఉండాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ పదో రోజున కనుక నైవేద్యం పెట్టుకొని మనం ఇప్పుడు మనం అనుకున్నటువంటి నైవేద్యాలను కనుక సమర్పించుకొని దానితో పాటు చక్కెర పొంగల్ పెట్టుకొని చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇంకొకటి, ఈ పదో రోజున అంటే ఈ సంవత్సరం పదకొండో రోజు చేస్తున్నారు కాబట్టి పదకొండుగైనా పదైనా ఇదే ఉంటుంది. అయితే ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది కూడా యాభై ఆరు రూపాయలు ఈ సంవత్సరం చేయవలసినటువంటిది ఇది. వారు ఏదైనా చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ అమ్మవారి సమక్షంలో ఉండేసి యాభై ఆరు రూపాయలు తనకి తానే దిష్టి తీసుకోవాలి. అవి పేపర్ రూపంలో ఉన్నా, పేపర్ రూపంలో అంటే ఏ ఫోర్ సైజ్ తీసుకొచ్చి యాభై ఆరు రూపాయలు రాయడం కాదు, అంటే నోట్ పేపర్స్ మనం చెల్లించుకునే డబ్బులు ఆ పేపర్ రూపంలో ఉన్నా లేదా కాయిన్స్ రూపంలో ఉన్నా ఎట్లయినా పర్వాలేదు. ఆ పంతులు గారు మరి ఐదు నా దగ్గర రెండు ఇరవై రూపాయలు కాయిన్స్ ఉన్నాయి, ఒక పది రూపాయలు కాయిన్స్ మరి చేయొచ్చా, అలాంటిది ఏం అవసరం. యాభై ఆరు రూపాయలు లెక్కుంటే సరిపోతుంది. యాభై ఆరు రూపాయలు తీసుకొని వారికి వారే దిష్టి తీసుకోవాలి.
మరి తీసుకున్న తర్వాత ఏం చేయమంటారు?
దిష్టి తీసుకొని ఆ దిష్టి తీసుకున్నటువంటి కాయిన్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కడైనా ఏదైనా కొనుక్కొని, ఏదైనా కొని, ఏదైనా స్వీట్గా ఏదైనా కొనేసి నీటిలో పడేవేయండి.
ఓకే.
లేదంటే దాంతో గోధుమ పిండి కొనండి. ఆ యాభై ఆరు రూపాయలు పెట్టి గోధుమ పిండి కొనండి. ఆ గోధుమ పిండి కొనేసి ఉండలు చేసి ఆ ఉండలు ఎవరికైతే పెద్దలు ఉన్నారో, ఎవరికైతే కోరికలు ఉన్నాయో, మా పెద్దలు అన్ని పూర్వీకుల దోషాలన్నీ పోవాలి, అలానే పూర్వీకుల దోషాలతో పాటు మా కోరికలు తీరాలి.
ఉమ్.
పెళ్లి కావచ్చు, పేరెంటం కావచ్చు, పిల్లలు కావచ్చు, పెళ్ళి అయిన తర్వాత పిల్లలు కావచ్చు, విదేశీయానం కావచ్చు, ఇలా లాస్ట్ రోజున ఏవైతే కోరికలు మిగిలిపోయి ఉన్నాయో, అరే పంతులు గారు ఈ కోరిక మర్చిపోయానండి, నేను మర్చిపోయాను, అరే రే రే మరి ఇప్పుడు అవుతుందా అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేదు అమ్మవారికి ఈ కోరిక చెప్పలేదు నేను మర్చిపోయాను నవరాత్రుల్లోనూ, ఇప్పుడు కోరిక తీరుస్తో లేదో అని డౌట్ ఉన్నవాళ్ళు, ఎవరైనా మర్చిపోయిన ఉన్నవారు, కళ్ళ వచ్చిన వారు, మొక్కుబడులు ఉన్నవారు ఎవరైనా ఉన్నారో, ఇంకా ఏమైనా కోరికలు ఉంటే కూడా ఆ యాభై ఆరు రూపాయలు తల చుట్టూ తిప్పుకుంటూ ఆ కోరిక తీరాలి అనుకోవాలి. ఆ యాభై ఆరు రూపాయలు పెట్టి గోధుమ పిండి తీసుకొచ్చి ఆ గోధుమ పిండిలో బెల్లం వేసి కలిపేసి ఆ బెల్లం వేసినట్టు గోధుమ పిండి ఉండలు చేయాలి, పూరి ఉండల్లాగా చేసేసి ఆ ఒక పదకొండు ఉండలు లేదా నలభై నలభై ఒక్క ఉండ చేయాలి. ఆ చేసినటువంటివి నెత్తిన పెట్టుకుని తీసుకుని వెళ్ళేసి పారేటువంటి నీటిలో వేయాలి. మీకు ఎక్కడ నీళ్లు లేవంటే కొంచెం దూరంలో ఉంటే రెండు రోజుల తర్వాతైనా వేయచ్చు. అవి వేస్తే కనుక పూర్వీకుల దోషం పోతుంది. గోకర్ణ పోయేసి ముప్పై వేలు పెట్టి ఖర్చు పెట్టి పూజలు చేయించుకుని హోమాలు చేయించుకునే అవసరం లేదు. ఓకేనా? గోకర్ణ పోయి అప్పులు తీసుకు చేసే పని లేదు. అయితే పూర్వీకుల దోషం పోతుంది, అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. వీరు ఏదైతే పిల్లలకి పెళ్ళి అవ్వాలనుకున్నారో, విదేశాలు అనుకున్నారో, జాబ్ అనుకున్నారో, చదువు అనుకున్నారో, డబ్బు లేదనుకున్నారో, డబ్బులు రావాలనుకున్నారో, ఆర్థికపరమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, అష్టదిగ్బంధన, ఇంట్లో వాస్తు ప్రకారంగా ఇంకేమైనా ఉంటే కూడా తీరిపోతాయి. ఈ ఒక చిన్నది చేస్తే వారిలో ఏదైనా ఎవరైనా సరే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ వశీకరణ చేసినా కూడా వీటితో వెళ్ళిపోతుంది.
ఉమ్.
కాబట్టి ఇది చివరి రెమెడీగా వీరికి చెప్తున్నా. కాబట్టి ఈ దసరా అప్పుడు ఇలాంటివి చేసుకొని సంతోషంగా జీవితాన్ని గడపాలనుకున్న వారు ఇలాంటివి చేయండి. లేదు మా ఇష్టానుసారం చేసుకుని జీవితాన్ని గడుపుతానంటే ఇక నేను చెప్పే అవసరమే లేదు వారికి. అందరూ పెద్దలు గొప్పలు కూడా కాబట్టి వారు నచ్చింది చేసుకోవచ్చు.
ఉమ్.
ఇది దసరా సంబంధించినటువంటి విషయం.